రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 9, 2025. Welcome to my channel. My channel మీద మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ ఏమో తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చినాయో తెలుసుకుందాం. ముందుగా తిరుపతి టమాటా మార్కెట్లో 30 కేజీల బాక్సు ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 280 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేట్లు చూస్తే 100 రూపాయల నుంచి 200, 250 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడుకుంటే నిన్న బాగా వచ్చింది, ఈరోజు కొద్దిగా తగ్గిన స్టాకు, నిన్న కంటే కొద్దిగా తగ్గిన స్టాకు. నిన్న కూడా బాగుపోయాయి పర్ల రేట్లు. కొద్దిగా క్వాలిటీ దోరలు ఉంటే బాగుపోతున్నాయి రేట్లు, మాగులు అయితే కొద్దిగా తక్కువ పోతున్నాయి. దోరలు ఉంటేనే క్వాలిటీ ఉంటే బాగుపోతున్నాయి. ఈ వీడియో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి.